హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Devi mom's kitchen. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటో తెలుసా అండి? నా ఫేవరెట్ రెసిపీ అండి ఇది, చామదుంపల పులుసు. ఈ చామదుంపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారండి. బట్ నా స్టైల్లో ఏంటంటే ముందు రోజు నైటే దీన్ని ప్రిపేర్ చేసుకోవడం, అదేనండి సీక్రెట్. ఈ పులుసు కూరలు ఎప్పుడూ కూడాను మనం ముందు రోజు నైటే వండుకోవాలి, అప్పుడే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులోనూ మనం కుండలో వండాం, మరి మామూలుగా ఉండదు కదండి. ఎప్పుడూ కూడా కుండలో వండింది ఎప్పుడూ కూడాను ముందు రోజు నైటే వండుకోవాలన్నమాట, అప్పుడే దాని టేస్ట్ అండి. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం మరి. Let's start. ముందు మార్కెట్ నుంచి ఈ సైజులో ఉన్న చామదుంపలు తెచ్చుకోవచ్చండి. అది చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు. మనం ఈ సైజులో కొన్ని చామదుంపలు తీసుకోవాలి. దీన్ని బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసి వాటర్ వేసుకొని ఆ ముక్క ములిగినంత వరకే వాటర్ వేసుకొని విజిల్స్ రానివ్వాలి. ఒక 3-4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనకి దుంప సాఫ్ట్గా ఉడుకుతుంది. ఈలోగా మనం చింతపండు నానబెట్టుకుందాం. నాకు అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అయితే సరిపోతుందండి. మా చింతపండు కొంచెం అందుకే ఇలా విజిల్ వచ్చిన తర్వాత విజిల్ చల్లారి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చూస్తే చూడండి, మనం నైఫ్ పెట్టి చూస్తే ఉడికినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత తొక్క తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద మన కుండ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. మనకి ఈ పులుసు కూరలోకి వచ్చేటప్పటికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. సో నాకైతే 5 స్పూన్స్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఒక 5 వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ బద్దమినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే కొంచెం మెంతులు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఒక 3 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగిన కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇంగువ చాలా బాగుంటుంది పులుసు కూరలోకి. ఇప్పుడు మనం ఒక 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు కోసుకున్నాము. ఫస్ట్ మనం పచ్చిమిరకాయలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. పులుసు కూరలోకి ఎప్పుడూ కూడా పచ్చిమిరకాయలు చాలా బాగుంటాయండి. ఎన్ని వేసుకున్నా నేను ఒక 3 అయితే వేసుకున్నాను. ఇప్పుడు 2 స్పూన్ల కల్లుప్పు వేసుకున్నానండి. ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం కలిపిన తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందామండి. 10 నిమిషాల తర్వాత చూస్తే ఉల్లిపాయలు మనకి ఇలాగ నూనెలో మగ్గి ఉన్నాయండి. కానీ మాడిపోకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. తర్వాత సన్నగా కట్ చేసిన 2 టమోటాలు కోసుకున్నాను. అవి కూడా మనం నూనెలో వేసుకొని ఉల్లిపాయలు దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అసలు మాడకూడదండి ఇది. మాడకుండా మనం 10 నిమిషాలకు ఒకసారి మనం మూత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు చామదుంపలు తొక్క తీసి ఈ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. వీటిని కూడా మనం వేసేసి కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడే మనం కారం ఎంత ఎంత కావాలో ఒక 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడరు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ముక్కలకి ఇవంతా పట్టేటట్టుగా ఉండాలి. ఒక 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి వదిలేద్దాం. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చూసారా, ఇలాగా కూర అంతా కూడా ముద్దగా అయ్యింది. ఒక 10 నిమిషాల తర్వాత తీస్తే చూసారండి, కూర అంతా కూడా మనకి బాగా కొంచెం రెడీ అయింది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లోనే చింతపండు పులుపు వేసుకోవాలి. ముక్క ములిగినంత వరకు కూడా మనం ఈ చింతపండు పులుపుని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ బాగా కలుపుకొని కొంచెం హైలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. పులుపు వేసాం కాబట్టి మరగాలి కదండి, అందుకు. సో మనకి చూసారండి, ఇలా కొంచెం మరిగింది. ఇప్పుడే కొంచెం లాస్ట్లో ఒక చిన్న బెల్లం ముక్క వేయాలండి. పులుసుకి ఎప్పుడు చిన్న బెల్లం ముక్క వేస్తే లాస్ట్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు పులుసు తయారైపోయిందండి. మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతేనండి. వేడివేడిగా మనకి చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. సో నచ్చిందా? నచ్చితే ఒక లైక్, ఒక షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.